నమస్తే, మీరు చూస్తున్న Desham Kosam Mana Raithu. అయితే ఈరోజు మనం వచ్చేసి లింగందన విలేజ్, కేశంపేట మండలం, రంగారెడ్డి జిల్లా. అయితే మనకి ఎక్కువగా బంతి సాగు అనేది ఎప్పుడు కనిపిస్తుంది అంటే మనకు వర్షాకాలంలో సాగు చేసి మనకు దీపావళి, దసరా, బతుకమ్మ, నోములు ఇట్లా అందిస్తూ ఉంటారు. కానీ అలా కాకుండా మనకు రైతు వచ్చి శాంతయ్య గారు అయితే అలా పూర్తిగా భిన్నంగా మరి ఎప్పుడు కూడా బంతి అనేది సాగు చేస్తూ ఉంటారు. బంతితో పాటు వివిధ రకాల పూలు పండిస్తుంటారు. ఇలా ఎన్ని రకాలు పండిస్తుంటారు, బంతి ఎప్పుడు వేసుకుంటే మనకు మార్కెట్ డిమాండ్ ఉంటుంది, ప్రస్తుతం ఏ విధంగా ఉంది రేట్ అనేది ఈ వీడియో ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్ మీ పేరు, ఊరు చెప్పండి గట్టిగా.
నా పేరు శాంతయ్య, మాది గొల్లపల్లి. ఇక్కడ లీజు తీసుకొని పొలం చేస్తున్నాం.
ఓకే సార్, అయితే మీరు ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీరు పూల పెంపకంలో ఉండి?
నాకు ఇరవై ఏళ్ళ అనుభవం.
ఇరవై ఏళ్ళ అనుభవం. ఓకే, ఈ ఇరవై ఏళ్ళ అనుభవంలో ఎలాంటి పూలు మీరు పండిస్తుంటారు?
బంతి, చామంతి ఈ రెండే పండిస్తాం.
బంతి, చామంతి, వేరే ఏం పండించారు? ఓకే, బంతి చామంతి రెండు పండించేటప్పుడు అంటే మీరు అక్కడి నుంచి ఇక్కడ ఎంత భూమి లీజు తీసుకున్నారు? ఇక్కడ
ఇక్కడ మొత్తం టోటల్ నలభై ఐదు ఎకరాలు.
నలభై ఐదు ఎకరాలు. ఓకే, అంటే ఈ నలభై ఐదు ఎకరాలకు మరి ఎంత ఇవ్వాలి మళ్ళీ మీరు లీజు?
లీజు మొత్తం కలిపి మూడున్నర లక్షలు సంవత్సరంకు.
మూడున్నర. ఓకే, మూడున్నర లక్షలు లీజు ఇవ్వాలి. ఓకే సార్, అయితే పూల పెంపకం అనేసరికి మీరు చెప్పినట్టు చాంతి చామంతి, తర్వాత ఈ మనకు కనిపిస్తున్నటువంటి ఈ బంతి. అయితే ఈ బంతి ఎక్కువగా మనం చూస్తే ఇంతకుముందు చెప్పినట్టుగా సీజన్లో పండిస్తారు రైతులు. మీరు ప్రతి సీజన్లో పండిస్తారా ఎట్లా?
నేను సంవత్సరం అంతా పండిస్తాను.
సంవత్సరం మొత్తం పండిస్తారు. ఓకే, అయితే వానాకాలంలో ఎప్పుడు వేసుకుంటారు మళ్ళా?
వానాకాలం అయినంత వరకు వేసుకోం, చలికాలం ఎండకాలం పండిస్తాం.
అచ్చా, ఓకే, వానాకాలంలో పండించారు.
వర్షానికి వర్షం పడితే పువ్వులన్నీ ఖరాబ్ అయిపోతాయి, డ్యామ్ మచ్చ వస్తుంది, డ్యామేజ్ వస్తుంది పూలు.
ఓకే, అయితే మీరు ఓన్లీ వానాకాలం అయిపోయిన తర్వాత వేసుకుంటారు. ఇప్పుడు కనిపిస్తున్నది ఎంత విస్తీర్ణంలో ఉంటుంది బంతి?
ఇది ఐదు ఎకరాలు ఉంది బంతి.
ఐదు ఎకరాలు. ఈ ఐదు ఎకరాల్లో ఎన్ని రకాల పూలు ఉన్నాయి?
రెండు రకాలు, Yellow, red.
Yellow, red. సరే, ఎల్లో రెడ్ ఈ యొక్క ఐదు ఎకరాల్లో మీరు వేసుకునే ముందు ఈ నేల ఉంది కదా, ఈ భూమి ఎలాంటిది?
ఇది ఉష్క దుబ్బ పొలం.
ఇసుక దుబ్బ పొలం. సరే, ఈ ఇసుక దుబ్బ పొలంలో మీరేమైనా ఎరువులు వేసుకున్నారా ముందు?
వేసుకున్నాం, కోడేరు వేసినాం,
కోడెరువు ఎంత వేస్తుంటారు?
ఎనిమిది ట్రిప్పులు పోసినాం ట్రాక్టర్తో.
ఎనిమిది ట్రిప్పులు. ఒక్కొక్క ట్రిప్పుకి ఎంత ఉంటుంది?
మూడు వేలు.
మూడు వేలు. ఎనిమిది ట్రిప్పులు వేసుకున్నారు. ఓకే, అంటే ఇంకా దున్నడం అట్లాంటిది ఎన్నిసార్లు చేసి ఉంటారు?
మూడు సార్లు దున్నిపించినాము, ఒకసారి ఏమో రోటర్వేటర్ కొట్టించినాము. తర్వాత పైపులు, డ్రిప్ పైపులు పడిచి మొక్కలు పెట్టినాము. మొక్కలు పెట్టినాక తర్వాత కోడేరు అది ఒక పదిహేను రోజులు అయినాక కోడేరు పోసి బోజెక్కించినాం.
అచ్చా, ఓకే. మొక్కలు పెట్టిన తర్వాత కొడేరు వేసారు.
మేము ఎప్పుడు అట్లనే చేస్తాం.
ఓకే సరే. అయితే ఈ మొక్కలు పెట్టే ముందు మీరు భోజనం అని చెప్పారు, ఎంత దూరం ఉంటుంది మనకు?
ఈ నాలుగు ఫీట్లు చెట్టుకు, ఈ ఎడల్పు నాలుగు ఫీట్లు, ఇట్లా ఫీటున్నర ఫీటున్నర.
మొక్కకు మొక్క మధ్యన ఫీటున్నర. ఓకే. అంటే ఈ మొక్కలు నర్సరీ నుంచి తెప్పించుకుంటారా, ఎట్లా చేస్తారు మళ్ళీ మీరే?
ఇక్కడ మా మా దగ్గర నర్సరీ ఉంది, మేమే పోసుకుంటాం
ఓకే, మీరే నర్సరీలు డెవలప్ చేసి పోసుకుంటారు.
పోసుకుంటాం.
ఓకే, ఒక్కసారి రకం చెప్తారా సార్ ఏందో ఇది?
ఇదై ఇంతకంటే ముందు బిగ్ బాల్ అష్టగంధ వేసేవాళ్ళము. ఇదేమో వక్కల సీడ్ వచ్చింది పోయినసారి నుంచి వక్కలు వేసినాము, అదేమో అష్టగంధ వేసినాం రెడ్.
ఓకే, వక్కలు అష్టగంధ. ఓకే, ఎన్ని మొక్కలు పట్టి ఉంటాయి సార్ మొత్తం?
ఇంట్లో అరవై ఎనిమిది వేలు మొక్కలు పట్టినాయి.
అరవై ఎనిమిది వేలు. ఓకే, ఒక అంటే మీకు మీరే సొంతంగా డెవలప్ చేసుకుంటారు కాబట్టి ఒకవేళ రైతుకి ఇవ్వాలంటే ఎంత మొక్క కాస్ట్ పడుతుంది?
రైతుకు రెండున్నరకు మొక్కిస్తున్నాం
ఓకే, మీరు పెంచి ఇవ్వాలంటే
మేము పెంచి వాళ్ళు. అంటే మొ ఈ సీడ్ మంద అయితే సీడ్ వాళ్ళు వేస్తే యాభై పైసలు తీసుకుంటాం, నలభై పైసలు యాభై పైసలు తీసుకుంటాం.
ఒక మొక్క పెంచినందుకు. ఓకే సార్, అంటే ఒక మొక్క మీరు ఎన్ని రోజుల తర్వాత నాటడం జరుగుతుంది?
ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల మధ్యలో నాటుతాం మొక్కలు నర్సరీలో పోసినాక.
సార్, అయితే నర్సరీ మొక్కకు రైతులు ఓనుగా పోసుకునే మొక్కకు తేడా ఏముంటుంది సార్?
ఏముండదు, కొద్దిగా జర్మినేషన్ తక్కువ వస్తుంది అంతేగాని ఓను కూడా పోసుకొని పెట్టుకున్నా ఇట్లనే వస్తుంది, నర్సరీలో పోసుకున్నా ఇట్లనే వస్తుంది.
ఓకే, అంటే
మనకు మనం ఏదో పోసుకుంటే వస్తుందా రాదా అని భయపడి వాళ్ళు నర్సరీలకు ఇస్తారు, ఊరికే రిస్క్ ఎందుకు మనకని.
ఆహా, అవునవును.
కానీ మనం మంచి పొలం రెడీ చేసుకుని ఒక ఇంత రెడీ చేసుకొని చిన్న సాలలా కొట్టి అందులో పోసుకుంటే అందులో కూడా బాగా వస్తుంది.
ఓకే సార్, అయితే ఈ మొక్కలు ఒక్కొక్క మొక్కకు ఫీట్ అన్నారా? ఫీట్ అన్నారా?
ఇట్లా ఫీటు, ఇట్లా నాలుగు ఫీట్లు వెడల్పు నాలుగు ఫీట్లు, మొక్కకు మొక్కకు ఫీట్న్నర.
ఓకే సరే. మీరు ఇప్పుడున్నటువంటిది ఏ మాసంలో మీరు నాటుకున్నారు, ఏ నెలలో నాటుకున్నారు?
ఇప్పుడు ఇది నెల పదిహేను అంటే అరవై రోజులు అవుతుంది ఇప్పుడు ఇది వేసి.
అరవై రోజులు అవుతుంది. అంటే ఇప్పుడు డిసెంబర్ నడుస్తుంది, ఆ అక్టోబర్లో అక్టోబర్ మూడులో నాటుకున్నారు.
అక్టోబరు మూడు తారీఖు పెట్టినాం.
ఓకే సరే, అయితే మీరు నాటుకున్న తర్వాత ఈ పూలు కాబట్టి మరి వీటికి ఎలాంటి చీడపీడలు కానీ ఏం ఆశిస్తుంటాయి?
ఈ అన్ని వేరే చామంతికి దానికి చాలా మందులు కొట్టాలి, దీనికి జర తక్కువ మందులు పడతాయి. మేము స్టార్టింగ్ చెట్లు చిన్నగా ఉన్నప్పుడు మోనోక్రోటోపాస్, రాపిడు, దాని తర్వాత కొద్ది చెట్టు పెరిగిన కొద్ది పెరిగినాక బెంజెట్ రాపిడు, దాని తర్వాత స్కోర్ మందు, మళ్ళా ఏది షాక్ మందు అవి కొట్టుతాం. అవి దానికి ఏం అవసరం వస్తే అవి తీసుకొచ్చి కొడతాం.
ఓకే, ఇంకేమైనా ఎక్కిస్తారా పైప్ ద్వారా?
దీనికి కోర్సు లాగా చేస్తాం ఎక్కించకమైతే మందు. స్టార్టింగ్ ఎనిమిది రోజుల దాకా ఏమేయం, తర్వాత ఎనిమిది రోజుల తర్వాత ట్వంటీ ఎయిట్ ఎక్కిస్తాం. స్టార్టింగ్ చెట్టుకు ఇరవై ఐదు రోజులు వచ్చిన దాకా ఈ పొలంలో వేసినాక ట్వంటీ ఎయిట్ ఎక్కిస్తాం. ట్వంటీ ఎయిట్ ఎక్కించినాక దాని తర్వాత మళ్ళీ ఇరవై రోజులు త్రిబుల్ నైన్టీన్ ఎక్కిస్తాం. దాని తర్వాత ఇంకా పూలు తెంపేటప్పుడు thirteen zero forty five continue process అట్లనే డైలీ ఉంటుంది.
Okay,
ఒకనాడు తప్పించి ఒక్కనాడు ఎక్కిస్తూనే ఉంటాం. ఎకరాకు రెండు కిలోల చొప్పున ఎక్కిస్తాం.
ఓకే. పూలు తెంపుడు స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ ఎట్లా ఎక్కిస్తుంటారు మళ్ళీ ఈ కోర్స్?
అదే మేము ఇది పూలు తెంపినా తెంపకున్నా టూ డేస్కు ఎకరాకు రెండు కిలోల చొప్పున వదులుతూ ఉంటాం,
ఆహా, ఓకే ఓకే, కంటిన్యూ అయితేనే ఉంటుంది అది.
కంటిన్యూ అవుతాం. ఒకవేళ రేట్లు మార్కెట్లో లేకున్నా పూలు కొద్దిగా ఆపు తెంపుతాం, కానీ దీనికి డైలీ కంటిన్యూ మనం భోజనం చేసినట్టు దీనికి కూడా కంటిన్యూ కావాలి.
ఉమ్, అవును. ఓకే, ఇప్పుడు ఈ రెండు రకాలు వేసుకురు కదా, మార్కెట్లో ఎట్లా ఉంది డిమాండ్? వేదిక బాగుంది.
ఇప్పుడైతే రెండు సేమ్ అమ్ముతున్నాయి. ఒక్కోసారి రెడ్ ఎక్కువ అమ్ముతుంది, ఒక్కోసారి ఎల్లో ఎక్కువ అమ్ముతుంది.
ఓకే.
మార్కెట్ మనం ఎట్లా చెప్పడానికి రాదు.
ఉమ్. ఎంత ప్రజెంట్ ఎంత పోతుంది?
ఇప్పుడైతే అరవై డెబ్బై రూపాయలు అమ్ముతుంది ఇప్పుడు ప్రజెంట్లీ.
ఓకే.
ఇంకా ఈ సాములు అందరూ వెళ్ళిపోయినాక తర్వాత డౌన్ కావచ్చు, ఇదే రేట్ అమ్మవచ్చు.
ఉహు.
ఓసారి తీసుకొని అక్కడ పడేసి వచ్చిన రోజులు కూడా ఉన్నాయి.
అబ్బా, ఓకే, సరే. ఓ ఉమ్.
అక్కడ పది ఎకరాలు వేసినాము, ఒక రూపాయి కూడా రాలే, మొత్తం మొత్తం పోయింది చేను.
ఉమ్.
అంటే వర్షాలు కంటిన్యూ పడి పూలు తెంపనీయకుండా అయ్యి మొత్తం ఖరాబ్ అయిపోయింది.
ఓకే. ఉమ్. సో ఇక్కడ వేసినటువంటి పంట ఆ, ఎన్ని రోజులకు ఒకసారి తెంపుతున్నారు ఇప్పుడైతే?
ఇది కరెక్ట్ ఇప్పుడు ఇది ఇంకా ఇప్పుడే స్టార్టింగ్ స్టేజ్లో ఉంది.
ఉమ్.
ఇది ఇంకా కొద్దిగా ఇంకొక పది ఐదు రోజులు ఆరు రోజులు అయితే ఐదు రోజులకు ఒకసారి నాలుగు రోజులకు ఒకసారి కటింగ్ పెట్టాలి.
ఉహు.
లేదంటే ఈ మంకు చలికాలంలో ఎక్కువ రోజులు ఆపితే కిందకి మత్తు వచ్చేస్తుంది. ఎన్ని మందులు కొట్టినా ప్రస్ పువ్వుకు మచ్చ వస్తుంది, మంకురు వస్తుంది, ఇక్కడ నిలబడుతుంది దీని మీద.
ఉమ్. ఉమ్. పువ్వుకా? అవునవును.
ఇది వాటర్ అట్లా నిలబడి అది ఎక్కువ రోజులు అయ్యే వరకు మన్ మచ్చ వచ్చేస్తుంది.
ఉమ్. ఓకే
నాలుగు రోజులకు మార్కెట్ ఉండని లేకపోని వాళ్ళ మార్కెట్ అమ్మట్లేదు అనుకుంటే తెంపి బయటనైనా పోయాలి, కానీ షర్ట్ మీద ఉంచొద్దు.
ఓకే సరే. అయితే ఇక్కడ మనకు అంతర కృషి చూస్తే ఆ, చాలా నీట్గా ఉన్నాయి, సాళ్ళు నీట్గా ఉన్నాయి, మనకు ఇట్లా బెడ్లు వేసినట్టుగా ఉన్నాయి. అంటే ఈ అంతర కృషి ఎట్లా చేస్తారు సార్ మధ్యలో మీరు?
మేము స్టార్టింగ్ ఒక చెట్లు మొక్కలు చిన్నగా ఉన్నప్పుడు ఒక ఒకసారి కల్పిస్తాం.
ఉమ్.
తర్వాత ఈ ట్రాక్టరు ఈ సెట్ నాగళ్ళు సెట్ చేసుకుంటాం.
ఉమ్.
ఈ ఎరువు పోసినాక ఒకసారి కలుపు తీసి సాల్పొంటి మొత్తం ఎరువు వేస్తాము.
ఉమ్.
ఓ ఎకరాకు ఒక బస్తా డిఏపి వేస్తాము. వేసినాక ట్రాక్టరు ఇళ్ళకే పోతుంది, మొత్తం బోజెక్కిస్తుంది.
ఉమ్.
దీనికి సెట్ చేస్తాం ఇట్లా.
ఉమ్.
అది ఎక్కువ చేయరు, ఇక్కడ స్టార్ట్ చేసినాం మేమే. అది మంచిగా బోజెక్కుతుంది, ఇక్కడ చూసారు కదా, బోజెక్కుతుంది మంచి, దానికి బోజ పడుతుంది.
అవునవును. ఇట్లా మధ్యలో వేసేసరికి అటు భోజ పడుతుంది అన్నట్టు.
దానికి టీ దానికి ఏమైనా చుడతాం నాగళ్ళకు, ఏది డ్రిప్ పైప్ అనేది అని చుడతాము.
ఉహుం.
అది మట్టి మాత్రం ఇక్కడిక్కడ వేసేస్తుంది.
ఓకే ఓకే, అచ్చా.
చెట్లు మొక్కలు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు, పెద్ద అయినాక ఇప్పుడు రాదు.
ఉహుం. ఐదు ఎకరాల విస్తీర్ణంలో మీరు ఎంత పెట్టుబడి పెట్టుంటారు?
ఇప్పుడు మొక్కలకు మనం బయట నుంచి వస్తే ఇప్పుడు ఒక డెబ్బై వేల మొక్కలు అనుకో, బయట నుంచి వస్తే మూడు రూపాయలు పడుతుంది.
ఉమ్.
మనకు లక్ష పది రెండు లక్షల పదివేల రూపాయలు ఖర్చు వస్తుంది దీనికి మొక్కలకు, మొక్కలకే.
మొక్కలకే? ఓకే.
ఇంకా ఎరువుకు మనం బో మన స్తాకత తగ్గట్టు పోసుకోవాలి.
ఉమ్.
మెయింటెనెన్స్కు మాత్రం ఒక ఐదు ఎకరాలకు మందులకు మందులు కొట్టడానికి లక్ష రూపాయలు ఖర్చు వస్తుంది, తక్కువ తక్కువ
ఉమ్. మెయింటెనెన్స్ మాకు మొక్కలకు?
మెయింటెనెన్స్. మొక్కలకు రెండు లక్షల పదివేల రూపాయలు, ఓ లక్ష రూపాయలు మందులకు.
ఓకే.
ఎరువేమో మనం ఎంత వేసుకుంటే అంత, దాన్ని ట్రిప్పుకు మూడు వేలు ఉంటుంది. ఇక్కడైతే దగ్గరలో ఉన్నాయి అన్ని ఫారాలు, మూడు వేలు అవుతుంది.
ఉమ్.
ఇంకా వేరే దగ్గర ఎక్కువ కావచ్చు తక్కువ కావచ్చు.
అవును. సరే, ఒక్కసారి తెంపినప్పుడు ఎంత దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది?
ఇప్పుడు స్టార్టింగ్ తక్కువ వెళ్తుంది.
ఉమ్.
మూడో కటింగ్ నుంచి దాదాపు ఒక ఐదు టన్నులు వెళ్తుంది ఒక కటింగ్.
ఒక సారి తెంపినప్పుడు ఐదు
ఒక కటింగ్కు ఐదు టన్నులు వెళ్ళాలి మా అంచనా ప్రకారం.
ఓకే I
చేను ఇట్లా బాగుంటే ఐదు నుంచి ఆరు టన్నులు వెళ్తుంది ఒక కటింగ్.
ఓకే సార్. అయితే ఇంకా ఎన్ని రోజులు కొనసాగించవచ్చు ఈ పంటని? ఇప్పటి నుంచి మనం ఇంకా ఎన్ని నెలల వరకు తీసుకోవచ్చు?
నాకు అర్థం కాలేదు.
అంటే ఇప్పుడు ఈ- ఈ స్టేజ్లో ఉంది కదా, మనం తర్వాత ఇంకెన్ని నెలల వరకు పంట తీసుకోవచ్చు?
ఇది ఒక ఎనిమిది కటింగ్ల దాకా తీసుకోవచ్చు మనం మంచిగా జాగ్రత్త చూస్తే.
ఉమ్,
తర్వాత ఎనిమిది కటింగ్లు దాటినాక ఈ ఒక్కలైతే సైజ్ చిన్నగా అవుతుంది, వేరే కూడా చిన్న రెండు కోతలకే సైజ్ చిన్న అవుతుంది.
ఉమ్,
ఇది బాగా వస్తుంది.
ఉమ్,
మనం మెయింటెనెన్స్ని బట్టి ఎన్ని రోజులు వస్తుంది అనేది మన మెయింటెనెన్స్ని బట్టి ఉంటుంది.
ఓకే ఉమ్, సరే సార్, ఓకే సార్.
కొంతమంది పది కటింగ్లు కూడా తీస్తారు.
ఆ, చూడండి, మరి శాంతయ్య గారు అయితే దాదాపు ఒక ఐదు ఎకరాల్లో మనకు రెడ్ తర్వాత ఎల్లో బంతి అనేది సాగు చేయడం జరుగుతుంది. లక్షల పదివేల వరకు మొక్కలకు ఖర్చు అయి ఉంటుంది. తర్వాత మెయింటెనెన్స్ అంటే మన తోటను మందులు కావచ్చు, తర్వాత కలుపులు కావచ్చు, ఇట్లాంటి మెయింటెనెన్స్కి ఒక లక్ష రూపాయల వరకు ఖర్చు అయ్యేటువంటి అవకాశం ఉంది. కాకపోతే ఏంటంటే మనకు మార్కెట్లో రేటు ఉంటే తెంపినప్పుడల్లా దాదాపు ఒక ఫైవ్ టన్స్ వరకు దిగుబడి అనేది వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మనకు రేటు ఉంటే రైతుకు మంచి గిట్టుబాటు ధర వస్తే ఆ, ఆదాయం అనేది వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఓకే, ఇది ఈ వీడియో చివరికి చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you sir.